నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కాకినాడలోని రంగరాయ మెడికల్ కాలేజీలో B S C diploma in medical lab technology కోర్సులో విద్యార్థినుల పట్ల కొందరు సిబ్బంది లైంగిక వేధింపులకు పాల్పడుతూ ఉన్న అంశం వెలుగు చూసింది. ముఖ్యంగా ల్యాబ్లో పనిచేస్తూ ఉన్న ఒకరు ఎవరైతే ఉన్నారో మరొక ఉద్యోగి వికృత చేష్టలపైన కాలేజీ ప్రిన్సిపల్కు ఫిర్యాదు అందింది. ఈ నెల ఎనిమిదవ తేదీన కొందరు విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో ఫ్యాకల్టీ వద్ద విలపించడంతో కాలేజీ అంతర్గత కమిటీ ద్వారా విచారణ జరిపించారు. మైక్రోబయాలజీ, పదాలజీ, బయోకెమిస్ట్రీ విభాగాలలో కొందరు సిబ్బంది తమ పట్ల అసభ్యకరంగా వ్యవహరించిన తీరును దాదాపు యాభై మంది అమ్మాయిలు మనం చూసుకుంటే కమిటీ ముందు చెప్పారు. ఈ విషయాన్ని కాలేజీ విద్యార్థినులు కొందరు స్థానిక మీడియా దృష్టికి తీసుకుని వచ్చారు. సిబ్బందిలో ఇద్దరు వ్యక్తులు తమను వేధించినట్లు విచారణలో తెలిపారు. తాను శాశ్వత ఉద్యోగినని, ఎవరూ ఏమీ చేయలేరని ల్యాబ్లో పనిచేస్తూ ఉన్న వ్యక్తి బెదిరిస్తూ ఉన్నట్లు తెలిసింది. కొంతమంది ల్యాబ్ అసిస్టెంట్లు విధులకు మద్యం తాగి వస్తూ ఉన్నారని కూడా కమిటీకి చెప్పారు. తాను ఎవరు పట్ల అసభ్యకరంగా ప్రవర్తించలేదని విచారణలో ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న సిబ్బంది చెప్పినట్లు సమాచారం. ప్రిన్సిపల్ డాక్టర్ విష్ణువర్ధన్ వద్ద ఈ విషయాన్ని ప్రస్తావించగా వేధింపుల వ్యవహారం పైన తమ దృష్టికి వచ్చిన వెంటనే విచారణ జరిపించామని నివేదిక అందాల్సి ఉందని చెప్పారు. ప్రస్తుతం ఈ యొక్క విషయం పైన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు. వెంటనే విచారణ జరిపి క్రిమినల్ కేసులు పెట్టి అక్కడ ఎవరైతే విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన వారు ఎవరైతే ఉన్నారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళను ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దీంతో జిల్లా కలెక్టర్ గారు, పోలీసులు, అధికారులంతా అప్రమత్తమయ్యి చర్యలు చేపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.